నమస్తే అండి అందరికీ, welcome to our channel Kushi krithi Telugu channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఎలాంటి జుట్టు సమస్యలకైనా ఈ ఒక్క ఆయిల్తో చెక్ పెట్టేయచ్చు. అలాగే ఎంత పిలకలాగా ఉండే జుట్టును కూడా మంచి రీగ్రోత్ చేస్తుందండి ఈ ఆయిల్. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మా పాప హెయిర్ అయితే ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే చాలా పిలకలాగా సన్నగా ఉండేదండి. ఈ ఆయిల్ వాడిన తర్వాతనే రిజల్ట్ అయితే చాలా బాగుంది. తన హెయిర్ ఇప్పుడు దాదాపుగా నడుము వరకే ఉంటుందండి. చాలా సిల్కీగా ఉంటుంది, బ్లాక్గా కూడా ఉంటుంది. దీనికోసం అయితే నేను కరివేపాకు, మందార పువ్వులు, మందార ఆకులు అయితే తీసేసుకున్నానండి. ఇవైతే ముందుగా అయితే కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టేసుకోవాలండి. మందార పువ్వులోని వెనక తొడిమ అంటారు కదా, వెనక ఉండే తొడిమ ప్లస్ మధ్యలో ఉండే ఫ్లవర్కి కొంచెం అది తీసేస్తే చాలు, ఇంకా మిగతా అంతా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కలబంద గుజ్జు తీసుకొని పెట్టుకున్నాను. కలబంద అనేది మన హెయిర్కి చల్ చలువనిస్తుందండి మన స్కాల్ప్కి అయితే. ఇంకా మెంతుల పౌడర్, మెంతుల పౌడర్ ఏంటి అంటే మన జుట్టులో ఉన్నటువంటి డాండ్రఫ్ని తీసేస్తుంది, చలువనిస్తుంది, బాగా హెయిర్ రీగ్రోత్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి మెంతుల పౌడరు. అలాగే నేను దీనికోసం అయితే ఒక five hundred M L Parachute oil అయితే వాడుతూ ఉన్నాను. ఈ ఇంగ్రీడియంట్స్, ఈ ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా మన ఇంటి చుట్టుపక్కలనే దొరుకుతూ ఉంటాయి కదండి. ప్రతి ఇప్పుడు పల్లెల్లో కాదు పట్టణంలో కూడా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఒక్కొక్క మందార చెట్టు అయితే వేసుకుంటూ ఉన్నారు. వీటి కోసం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు కదా, మన ఇంటి చుట్టుపక్కలనే దొరుకుతుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఆయిల్ అయితే నాకు దాదాపుగా వన్ మంత్ అలా వస్తుందండి. ఇది ఏం ఖరాబ్ కూడా అవ్వదు. వన్ మంత్ అట్లా బాగా వన్ మంత్ టూ మంత్స్ అట్లా యూజ్ చేసుకోవచ్చు, స్మెల్ కూడా ఏం రాదు. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో మొత్తం ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఇదైతే లో ఫ్లేమ్లోనే తయారు చేసుకోండి. ఈ ఆయిల్ని అయితే హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుందండి, ఇంకా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది ఆయిల్. అప్పుడు మనం వాడినా కూడా రిజల్ట్ అయితే అస్సలు ఉండదు. నాకు మందార పువ్వులు ఎక్కువ దొరకలేదండి, అందుకే నేను కొన్ని మొగ్గలు కూడా తీసేసుకున్నాను అనమాట. ముందుగా అయితే మందార పువ్వులు, మందార ఆకులు అయితే వేసేస్తున్నాను. మీలో ఎంతమంది ఈ ఆయిల్ వాడుతున్నారో కూడా కామెంట్ చేయండి. అంటే చాలామంది మనకి తెలియదు కానీ మన అమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇలా న్యాచురల్గా ఆయిల్ వాడేవాళ్ళంటే వాడేవాడంటండి అప్పుడు. అందుకే వాళ్ళ హెయిర్ చాలా పెద్దగా ఉండేది. ముప్పై నలభై సంవత్సరాలు వచ్చినా కూడా వాళ్ళకి వైట్ హెయిర్ వచ్చేది కాదు. ఇంకొకటి బాగా తిక్కుగా ఉండేది. ఇప్పుడు ఏంటి అంటే కనీసం ఒక టెన్ ఇయర్స్ వచ్చేసరికి, టెన్ ఫిఫ్టీన్ టెన్త్ క్లాస్కి వచ్చేసరికి అసలు పిలకలాగా అయిపోతున్నదండి. చిన్నప్పుడు ఉన్న జుట్టు పెద్దగా ఎవరికి అస్సలు ఉండట్లేదు. ఏంటంటే మనం కేర్ తీసుకోకపోవడము, ఇంకొకటి బయట ఉన్నటువంటి ఈ కాలుష్యం వల్ల కూడా హెయిర్ అయితే బాగా ఊడిపోతూ ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇదే సమస్య, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇదే సమస్య ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇలా వేసిన తర్వాత అయితే మరగడం స్టార్ట్ అయిందండి. చూసారా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ కలర్లోకి వచ్చేసిన తర్వాత అయితే నేను ఫైనల్గా ఇప్పుడైతే కలబంద వేస్తున్నాను. కలబంద వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి, ఎందుకంటే చిటపట అనేసి పైన చిల్లే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. కలబంద వేసేసి బాగా కలుపుతూ అక్కడే ఉండి చేసుకోండి ఈ ఆయిల్ ప్రిపరేషన్ అయితే. అక్కడ పెట్టేసి ఇంకా వేరే పని చేసుకున్నారనుకోండి, వచ్చేసరికి మొత్తం మాడిపోతుంది. ఇంకొకటి లో ఫ్లేమ్లోనే చేసుకోండి. చూసారా ఎలా పొంగునట్టుగా అయిపోతుంది కలబంద వేయగానే, చిటపట అంటుందండి. అస్సలు దగ్గర ఫేస్ అయితే పెట్టకండి కలబంద వేసినప్పుడు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు, ఒక సారీ ఫైవ్ మినిట్స్ వరకు ఇలా బాగా కలుపుతూ అయితే ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ ఇలా చేస్తున్నప్పుడు అయితే స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. అసలు కరివేపాకు స్మెల్ వస్తూ ఉంది. అలాగే మెంతుల పౌడర్ కూడా వేసేసాను. కలర్ అయితే లైట్గా చేంజ్ అయిందండి, కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. మీకు వీడియోలో అంతగా కనిపించట్లేదు కానీ బయట అయితే స్మెల్ కలర్ అయితే అసలు చేంజ్ అయిపోయాయి. చూసారా, మనం వేసిన కలబంద కూడా క్యూబ్స్ లాగా తయారైంది. ఈ ఆయిల్ వచ్చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలానే చేసుకోవాలండి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయిపోయింది కదా, ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక వన్ టూ అవర్స్ అయితే పక్కకు పెట్టేసుకోండి, వేడి మొత్తం చల్లారిందాక. ఈ ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక వన్ మంత్ వాడి చూడండి. రెగ్యులర్గా మనం ఎట్లా వాడతామో అట్లనే వాడండి. అంటే వారంలో రెండు సార్లు హెడ్ బాత్ చేసిన తర్వాత కదా, హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ ఆయిల్ పెట్టుకొని బాగా మసాజ్ చేయండి హెయిర్కి అయితే, తలకి. అప్పుడు బాగా హెయిర్కి పట్టు అయితే మంచి రీగ్రోత్ ఉంటుంది హెయిర్ అయితే. వాడిన తర్వాత చూ చెప్తారు మీరే, అసలు రిజల్ట్ చాలా బాగుంది అక్క అనేసి అయితే. చూసారా, ఇలా దించిన తర్వాత టూ అవర్స్ తర్వాత అయితే మనకు ఆయిల్ అనేది తయారైపోయిందండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇదైతే వడగట్టుకుందాము. ఇప్పుడు అస్సలు పాడవదండి ఈ ఆయిల్. ఒక వన్ మంత్ టూ మంత్స్ కూడా వాడచ్చు. ఇంకా దీనికి పారాషూట్ ఆయిల్ కంటే ఇంకా న్యాచురల్గా మనము పట్టించుకొచ్చింది గానుగ నూనె అంటారు కదా, అది ఇంకా చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకైతే ప్రజెంట్ అవైలబుల్లో లేదు కాబట్టి నేను ఈ పారాషూట్ ఆయిల్ వాడుతున్నాను. అంటే అది కొంచెం స్మెల్ వస్తుందండి చాలా రోజులైతే, ఇది అట్లా స్మెల్ అయితే ఏం రాదు. మనం పట్టించిన ఆయిల్ అయితే స్మెల్ వస్తుంది. ఇలా ఒక గిన్నె పైన ఒక చున్నీ వేసేసి దాంట్లో అయితే వడకట్టుకుందాము. ఇలా మొత్తం దీంట్లోకి వేసేసి చేతితో అయితే బాగా పిండేసేయాలి.
ప్లీజ్ అండి, చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కాకుండా చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే నచ్చితే ఒక చిన్న లైకే కదండి, ఒక చిన్న లైక్ ఇస్తే మాకు మరిన్ని వీడియోస్ చేయాలన్న మోటివేషన్ అయితే వస్తుంది. చూసారా, ఇలా బాగా పిండుకున్న తర్వాత గోల్డెన్ కలర్లో కనిపిస్తూ ఉంది కదా ఆయిల్. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి అసలు. ఇలా మొత్తం పిండిన తర్వాత అయితే ఇంకా ఇందులో ఏం లేదు, ఈ ఇదైతే పడేయడమే. ఇంకా ఇప్పుడు మనము ముందుగా మనం పారాషూట్ ఆయిల్ డబ్బా తీసుకున్నాం కదా, ఆ క్యాప్ తీసిన తర్వాత మళ్ళీ ఈ ఆయిల్ మళ్ళీ ఇందులోకే పోసేసి మనం క్యాప్ పెట్టేసుకుంటే మనం న్యాచురల్గా డైలీ ఎట్లా వాడుకుంటామో అట్లా వాడుకుంటే బెటర్ అండి. బెస్ట్ ఐడియా ఇది అసలు. గాజు గ్లాస్లో కూడా పోసుకోవచ్చు, కానీ అది తీసినప్పుడు పెట్టినప్పుడు ఇక్కడ కింద పోతూ ఉంటుంది. అలా కాకుండా ఇందులోనే పోసి మళ్ళీ క్యాప్ పెట్టేస్తే ఈజీగా వాడుకోవచ్చు. ఇది చిన్నపిల్లలకే అనే కాదండి, పెద్దవాళ్ళు ఎవరైనా వాడచ్చు, జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా వాడచ్చు ఈ ఆయిల్. ఏమంటే మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు కదండి, ఇంటి దగ్గర దొరికే ఇంగ్రీడియంట్సే కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ లాంగ్గా థిక్గా అవుతుంది కాబట్టి మనం కరివేపాకు వేసాం కాబట్టి జుట్టు అనేది బాగా నల్లగా అవుతుందండి. చూసారా, ఇలా పెట్టేసి మనం దేనితోనైనా ఇలా పైన కొట్టేసి సెట్ అయిపోతుంది. చూసారా, మనం కొనుక్కొచ్చిన దానిలాగా అయిపోయింది. ఇలా డైలీ కొంచెం కొంచెం మనం వాడుకునేటప్పుడు ఇలా పోసేసుకొని వాడుకోవడమే. మీకు కానీ వీడియో నచ్చిందా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.